అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Sudden గా ట్రంప్ భారత్ పాక్ల మధ్య సీజ్ ఫైర్ కుదిర్చాను, అది కూడా తక్షణ విరమణ అని ట్వీట్ చేశాడు. ట్రంప్ ప్రకటన రాగానే పాకిస్తాన్ కూడా సీజ్ ఫైర్ కుదిరింది, యుద్ధం తక్షణం విరమిస్తున్నాం అని ప్రకటించింది. భారత్ మాత్రం కొద్ది ఆలస్యంగా దీనిని ధృవీకరించింది. తక్షణ యుద్ధ విరమణ ఒప్పందం జరిగింది అని తను కూడా ప్రకటించింది. అయితే ఈ ప్రకటనలు జరిగిన తర్వాత భారతదేశంలో సీజ్ ఫైర్ గురించి పెద్ద ఎత్తున నిరాశ వ్యక్తమైంది. ప్రధాని మోడీ గారిని బలహీన ప్రధాని అనే విధంగా కామెంట్స్ కూడా పెద్ద ఎత్తున చేయడం మొదలైంది. కానీ భారత్ పాకిస్తాన్ని ఇంకా ఏం చేయాలంటారు? దాదాపుగా పాకిస్తాన్ని రెండు రోజులలోనే స్క్రాప్ కింద కొట్టేసింది. ఇప్పుడు పాకిస్తాన్ ఆ స్క్రాప్ను ఏరుకుని వాటిని అమ్ముకుని బతకాలి, అదే దానికి గతి. కేవలం రెండు రోజుల్లోనే భారత్ దానికి ఆ గతి పట్టించింది. ఇక్కడ మనం బాగా గమనించాలి, భారత్ రెండు రోజులు మాత్రమే పాక్ పైన దాడులు చేసింది. కానీ పాకిస్తాన్ సింధు ట్రీటీ రద్దు ఒప్పందం తర్వాతి నుండి ఎల్ఓసి వద్దకు వచ్చి యుద్ధం చేస్తూనే ఉంది, కంటిన్యూగా చేస్తూనే ఉంది. మరి భారత్కి ఏమాత్రం నష్టం కలిగించగలిగింది? దాదాపుగా పద్దెనిమిది రోజుల నుండి కాల్పులు జరుపుతూనే ఉంది. మరి భారత్కి ఎంత నష్టం జరిగింది? రెండు రోజుల్లోనే కొట్టేసింది. పాకిస్తాన్ స్క్రాప్గా మారిపోయింది. పాక్కి ఎంత నష్టం జరిగింది అనే విషయంగా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. కానీ ఇంతకంటే ముందు అసలు భారత్ యుద్ధం చేస్తాను, యుద్ధం చేస్తున్నాను, యుద్ధంలో పాకిస్తాన్ని భూమిపైన లేకుండా చేస్తాను అని ఎక్కడైనా ఒక్క మాటైనా చెప్పిందా? మోడీ గారు కానీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జైశంకర్ గారు కానీ, ఇంకా ఇతర ప్రభుత్వ అధికారులు, నాయకులు కానీ ఎవరైనా అలా అన్నారా? సింగిల్ టైం కూడా అనలేదు కదా. మేము యుద్ధం చేస్తున్నాం, పాకిస్తాన్ని పూర్తిగా నాశనం చేస్తాం అని అన్నారా? అనలేదు కదా. పహల్గాంలో ఇరవై రెండవ తేదీన ఉగ్రవాదులు హిందువులపైన దాడులు చేశారు. వారు పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాదులు కాబట్టి మేము ఆ ఉగ్రవాదులను మట్టు పెట్టేందుకు వారి స్థావరాలను ధ్వంసం చేస్తున్నాం అన్నారు. అది కూడా పీఓకేలోని స్థావరాలను మాత్రమే అంటూ అక్కడి తొమ్మిది ప్రాంతాల్లో దాడులు చేశారు. అక్కడ వంద మంది ఉగ్రవాదులను లేపేశారు. వారి స్థావరాలను తీవ్రస్థాయిలో కూల్చివేశారు. తర్వాత మేం పాకిస్తాన్ మిలిటరీ పోస్టులపై గాని సామాన్య పౌరులపైన గాని దాడులు చేయలేదు, అది మా ఉద్దేశం కాదు అని చాలా క్లియర్గా బ్రీఫింగ్లో చెప్పారు. సో మోడీ గారికి గాని భారత ప్రభుత్వానికి గాని పాక్తో యుద్ధం చేసే ఆసక్తి లేదు, యుద్ధం మా లక్ష్యం కాదు అని వారు క్లియర్గా చెప్తున్నారు మొదటి నుండి. దీని తర్వాత ఏం జరిగింది? పాకిస్తాన్ దీనిని తనకు జరిగిన అవమానంగా భావించి భారత్ పైన డ్రోన్స్తో దాడికి దిగింది. ఈ దాడిని మన Akash and S U four hundred వ్యవస్థలు అద్భుతంగా ఇంటర్సెప్ట్ చేశాయి, చాలా వాటిని డిస్ట్రాయ్ చేశాయి. దీంతో మన డిఫెన్స్ ఎంత స్ట్రాంగో ప్రపంచానికి తెలిసింది. మేము ఉగ్రవాద స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటే మీకు రివెంజ్ ఎందుకు, డ్రోన్స్తో దాడులు ఎందుకు అని నెక్స్ట్ భారత్ మన డ్రోన్స్తో పాకిస్తాన్కి రిటాలియేషన్ ఇచ్చింది. ఈ రిటాలియేషన్ ఎంత విధ్వంసకరంగా ఇచ్చింది అంటే పాకిస్తాన్కి పదేళ్లు పడుతుంది కోలుకోవడానికి. కీలకమైన సైనిక స్థావరాలు, డ్రోన్ లాంచ్ ప్యాడులు, ఎయిర్ క్రాఫ్ట్ డిఫెన్స్ సిస్టమ్ ఇలాంటి వ్యవస్థలన్నింటినీ భయంకరంగా తీవ్రంగా దెబ్బకొట్టింది. వారి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పూర్తిగా కొలాప్స్ అయింది. సార్దు, జాకోబాబాద్ అండ్ భోలారి అనే ప్రాంతాలు అయితే పనికి రాకుండా పోయాయి. పంజాబ్ ప్రావిన్స్లోని బహావల్పూర్, మురిద్కే, సియాల్కోట్, అహ్మద్పూర్ షర్కియా, పిఓకేలోని ముజఫరాబాద్, కోట్లీ, భింబర్, ఇస్లామాబాద్కు చెందిన నూర్ఖాన్, మురీద్, షార్కోట్ మొదలైన అనేక ప్రాంతాలలోని ఎయిర్పోర్ట్స్, బేసులు ఇంకా మిలిటరీ స్థావరాలను కుప్పకూల్చింది. ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీ పోర్టును దెబ్బతీసింది. ఈ విధంగా పాకిస్తాన్ని రెండు రోజుల్లోనే స్క్రాప్ కింద కొట్టింది. ఇదే సమయంలో Pakistan drones and medium range missiles, Fatah లాంటి మిసైల్స్ని కూడా భారత్పై ప్రయోగించింది. కానీ భారత్ వాటిని జీరో లెవెల్లో ఇంటర్సెప్ట్ చేసి కూల్చేసింది. భారత్ ఇదంతా చేస్తోంది, కానీ ఎక్కడైనా మొదటి నుండి ఇప్పటిదాకా మేము యుద్ధం చేస్తున్నాం, యుద్ధం చేస్తాం అన్నారా? అన్నదా? అనలేదు కదా. పాకిస్తాన్ దాడులకు వస్తే తిప్పి కొడుతున్నాం, దానికి రివెంజ్ ఇస్తున్నాం, అది కూడా పాకిస్తాన్లోని సాధారణ ప్రజలకు నష్టం కలగకుండా కొడుతున్నాం అని చెప్పింది. సో భారత్ యుద్ధం అనే స్టాండ్ని తీసుకోనే లేదు. ఈ స్టాండ్ మనం తీసుకుంటున్నాం. అందుకే సడన్గా యుద్ధ విరమణ అనేసరికి మనం పాక్ ముందు చేతులెత్తేసిన ఫీల్ అవుతున్నాం. కానీ భారత్ పాకిస్తాన్ని కుల్లబొడిచింది, కుక్కను కొట్టినట్టు కొట్టింది, స్క్రాప్గా మార్చింది. అందుకే పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది. పాకిస్తాన్ డీజీఎంఓ మన భారత డీజీఎంఓతో ఫోన్లో యుద్ధ విరమణ గురించి ప్రాధేయపడ్డాడు. ఇద్దరి మధ్య చర్చలు జరిగాయి యుద్ధ విరమణ గురించి. ఈ విషయంగా నిన్న మధ్యాహ్నం నుండే వార్తలు రావడం గురించి మనం చూస్తూనే ఉన్నాం. తర్వాత సాయంత్రానికి ట్రంప్ సీజ్ ఫైర్ గురించి ట్వీట్ చేశాడు. ఆ తర్వాత పాకిస్తాన్, ఆ తర్వాత భారత్ కూడా ఇందుకు అంగీకరించినట్టుగా ప్రకటించాయి. అయితే ఇది జరగడానికి ముందే భారత్ రెండు ప్రకటనలు చేసింది. ఒకటి, ఇకపై ఎక్కడ ఇస్లామిక్ ఉగ్రవాద దాడి జరిగినా మేం దానిని యుద్ధంగానే భావిస్తాం అని. అంటే దాడి జరిగితే దాని మూలం పీఓకేలోనే ఉంటుంది కాబట్టి పీఓకే పైన దాడి చేస్తాం, ఇంకెక్కడైనా దాడి చేస్తాం అని అర్థం. రెండో పాయింట్, పహల్గాం సంఘటన తర్వాత వెంటనే ప్రకటించిన సింధు ట్రియటీ క్యాన్సిల్ యథాతథంగా సాగుతుంది. అంటే సింధు రివర్ నీటిని పాకిస్తాన్కి వదలడం, ఆపడం అనేది భారత్ చేతిలోనే ఉంటుంది. పాకిస్తాన్ ఎల్ఓసి వద్దకు వచ్చి ఇరవై నాలుగవ తేదీనే ఫైరింగ్ చేస్తూ యుద్ధాన్ని ఎందుకు మొదలుపెట్టింది? సింధు రివర్ నీటిని ఆపితే అది మా పైన యుద్ధంగానే భావిస్తాం అనే కదా. అక్కడ ఉన్న ఉగ్రవాది హఫీజ్ సయీద్ మా సింధు నీటిని ఆపితే మోడీ నీ ఊపిరి ఆపుతా అన్నాడు కదా. మరి ఇప్పుడు భారత్ సింధు రివర్ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసిన నిర్ణయాన్ని వదులుకోలేదు కదా. ఇక్కడ స్పష్టంగా ఎవరు ఓడిపోయినట్టు? సింధు రివర్ మన చేతుల్లోనే ఉంది, అయినా పాకిస్తాన్ యుద్ధం వద్దు అని కాళ్లబేరానికి వచ్చింది. సింధు నీటిని ఆపితే మాపైన యుద్ధం ప్రకటించినట్టే అనే కదా పాకిస్తాన్ కాల్పులు జరపడం మొదలెట్టింది. ఇప్పుడు కాళ్లబేరానికి వచ్చింది కూడా పాకిస్తానే కదా. మరి దీనిని బట్టి ఎవరు ఓడినట్టు, ఎవరు గెలిచినట్టు? పోతే ఈ cease fire only ninety hours కోసం మాత్రమే. పన్నెండవ తేదీన రెండు దేశాల మధ్య చర్చలు, ఒప్పందాలు జరుగుతాయి. సీజ్ ఫైర్ కంటిన్యూ కావాలంటే ఏం కావాలో భారత్ అప్పుడు డిమాండ్ చేస్తుంది. దీని గురించి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది రేపు తెలిసే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఇది యుద్ధానికి శాశ్వత ముగింపేం కాదు. భారత్ పాకిస్తాన్ని కొట్టడానికి ఎప్పుడూ భయపడదు. గతంలో కూడా భయపడలేదు. నాలుగు సార్లు కుక్కను కొట్టినట్టు కొట్టి గెలిచింది. ఇప్పుడు కూడా రెండే రెండు రోజుల్లో విధ్వంసకాండ జరిపింది. పాకిస్తాన్ మొత్తం ఈ విధ్వంసం నుండి కోలుకోవడానికి బహుశా ఓ పదేళ్ల కంటే ఎక్కువ పట్టొచ్చు. అయినా మనకు నిరాశగానే ఉంది. పాకిస్తాన్ని తీసుకెళ్లి అరేబియా సముద్రంలో ముంచేస్తే బాగుండు, కనీసం పీఓకే మొత్తాన్ని లాక్కుంటే బాగుండు అని. కానీ ఫ్యాక్ట్ ఏమిటంటే అది సాధ్యం అయ్యేది కాదు. నాలుగున్నర ఏళ్లుగా రష్యా ఉక్రెయిన్, ఒకటిన్నర ఏళ్లుగా ఇజ్రాయిల్ గాజాల స్టోరీ చూస్తే ఇది అర్థమవుతుంది. పదహారు ఏళ్లు యుఎస్ఏ వియత్నాం పైన యుద్ధం చేసింది. వియత్నాం అతి చిన్న దేశం, కానీ వియత్నాం కనుమరుగైందా? ఇవన్నీ జరిగేవి కావు. పిచ్చి కుక్క కరవడానికి వస్తే తన్ని తరమేయాల్సిందే తప్ప గత్యంతరం లేదు, ఉండదు. ఇదే చరిత్ర. సో పిచ్చి కుక్క కరవడానికి వచ్చింది, కొట్టాం, గట్టిగా కొట్టాం, ప్రపంచానికి భారత్ డిఫెన్స్ పవర్ని చూపించాం, సరిపోతుంది. ఇప్పుడిక డిఫెన్స్ వ్యాపారం చేసి భారత్ని థర్డ్ ఎకానమీకి తీసుకువెళదాం అన్నది భారత ప్రభుత్వ లక్ష్యం. అయినా యుద్ధం చేయాల్సిందే, పాకిస్తాన్ని లేకుండా చేయాల్సిందే అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే సీజ్ ఫైర్ అని ప్రకటించిన తర్వాత స్వయంగా పాకిస్తానే ప్రకటించిన కేవలం మూడు గంటల్లోనే సీజ్ ఫైర్ని బ్రేక్ చేసి వందలాది డ్రోన్లతో దాడి చేసింది. పాకిస్తాన్ ఈసారి లాంగ్ రేంజ్ మిసైల్స్ని కూడా జమ్మూ అండ్ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ ప్రాంతాలపైన ప్రయోగించింది. ఈ విధంగా దాడులకు దిగింది. ఒకటి రెండు చోట్ల చొరబాట్లకు కూడా ప్రయత్నించింది. ఈ అన్నింటినీ కూడా మళ్ళీ భారత్ ఇంటర్సెప్ట్ చేసింది. దాని మిసైల్స్తో సహా అన్నింటినీ కూల్చేసింది. దీంతో చూశారా, మేం చెప్తూనే ఉన్నాం, పాకిస్తాన్ని నమ్మకూడదు, అది దాడులను ఆపదు, ఉగ్రవాద దాడులను ఆపదు. దానికి ఇదే నిదర్శనం. మూడు గంటల్లోనే సీజ్ ఫైర్ బ్రేక్ చేసింది అని విమర్శలు మొదలయ్యాయి. ఇప్పుడేం చేయాలి? యుద్ధం భారత్ తిరిగి ప్రారంభించాలి. ఈసారి పాకిస్తాన్పై దాడులు అంటే అది పూర్తిస్థాయి యుద్ధమే అవుతుంది. ఇక్కడ భారత్ సంయమనం పాటించింది. ఎందుకంటే పాకిస్తాన్ ఒక ఫెయిల్ కంట్రీ. దాని వ్యవస్థల మధ్య అసలు అనుసంధానమే లేదు. పాకిస్తాన్ ప్రభుత్వం వేరు, దాని మిలిటరీ వేరు. ఎవరి ఆర్డర్స్ని ఎవరు వినరు. ప్రభుత్వం ఆర్డర్స్ని సైన్యం వినదు, సైన్యం ఆర్డర్స్ని ప్రభుత్వం వినదు. ఇలా పాకిస్తాన్ మొత్తం వ్యవస్థ కుక్కలు చింపిన విస్తరిలా ఉంటుంది. గతంలో ప్రతిసారి ఇది ప్రూవ్ అయింది. పాకిస్తాన్ మాజీ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టోను ఉరితీసి మిలిటరీ జనరల్ జియా ఉల్ హక్ అధ్యక్షుడయ్యాడు. నవాజ్ షరీఫ్ని దాదాపుగా చంపడానికి ప్రయత్నిస్తే పారిపోయాడు. తర్వాత వారి మిలిటరీ జనరల్ పర్వేజ్ ముషరాఫ్ అధ్యక్షుడయ్యాడు. ప్రజలు మెజారిటీతో గెలిపించిన ఇమ్రాన్ ఖాన్ని అక్రమంగా గద్దె దింపి షహబాజ్ షరీఫ్ ప్రధాని అయ్యాడు. ఇతడు ఎలక్షన్స్లో గెలిచినవాడే కాదు. ఇప్పుడు అసీం మునీర్ అనువాడు పాకిస్తాన్ మిలిటరీ చీఫ్.
ఇప్పుడు వీడి కింది మిలిటరీ ఆఫీసర్స్కి వీడికి మధ్య తీవ్రమైన ఘర్షణ జరుగుతూ ఉంది. మరి త్వరలో అతడిని కూడా లేపేస్తారా, లేక ఖైదు చేస్తారా, లేక విదేశాలకు పారిపోతాడా తెలియదు. షహబాజ్ షరీఫ్ ఉంటాడా, లేక అతడిని లేపేస్తారా, లేక అతడు పారిపోతాడా తెలియదు. ఇలా వీరి దేశం కంప్లీట్ డిజాస్టర్ దేశం. కొన్ని మూవీలు ఉంటాయి, హీరో విలన్ని విపరీతంగా కొట్టి కొట్టి కింద పడేసి ఇక వీడు లేవడులే అని వెళ్తూ ఉంటే వెనకాల వీడు లేచి కత్తో రాడ్డో పట్టుకుని వెనకవేపు నుండి వచ్చి దొంగదెబ్బ తీసే ప్రయత్నం చేస్తాడు. ఈ సీన్స్ చాలా సినిమాల్లో ఉంటుంది. ఇప్పుడు పాకిస్తాన్ చేసింది ఇదే. గెలిచాం అని వెనుతిరిగిన భారత్ పైన కొన్ని బాంబులు వేసింది. తర్వాత వారి ప్రధాని షహబాజ్ షరీఫ్ కూడా మేం గెలిచాం అని చెప్పుకున్నాడు. ఇంతకీ మనం గెలిచామని మన నాయకులు చెప్తున్నారా? బ్రీఫింగ్లో మనం ఏం చేశామో మాత్రమే చెప్తున్నారు. అసలు చేసింది యుద్ధమే కానప్పుడు గెలుపు ఓటముల మాటెక్కడుంది? ఇలా మేం గెలిచాం అనే ఫేక్ మాటలు చెప్పకుండా ఉంటే పాకిస్తాన్లోని ప్రజలు వారిని తంతారు. అందుకని ఫైనల్గా సీజ్ ఫైర్ అన్నాక కూడా అలా దొంగదెబ్బ తీసింది. దానిని చూపించుకుని ఇక బతికేస్తారక్కడ. పాకిస్తాన్ మాజీ ప్రధాని భుట్టో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత భారత్పై వేయి ఏళ్ల యుద్ధం అని యుఎన్ఓలోనే ప్రకటించాడు. వీడి తర్వాత వీడిని చంపి అధ్యక్షుడైన జియా ఉల్ హక్ భారతదేశాన్ని వెయ్యి కోతలతో రక్తసిక్తం చేయండి అని తమ ప్రజలను ఆదేశించాడు. Bleed India by a thousand cuts అంటూ. అప్పటి నుండి పాకిస్తాన్లోని ప్రజలు భారత్పై వెయ్యి ఏళ్ల యుద్ధాన్ని వెయ్యి సార్లు గాయపరచడాన్ని ప్రారంభించారు. సైన్యంతో భారత్ను గెలవలేరు గనక ఉగ్రవాదులను భారత్పైకి విడిచారు. భారత్ లాంటి విశాలమైన దేశాన్ని గాయపరచడానికి ఒకటి రెండు ఉన్మాద గ్రూపులు సరిపోవు కాబట్టి మొత్తం దేశమే పాకిస్తాన్కి పాకిస్తానే ఒక ఉగ్రవాదిగా మారింది. పాకిస్తాన్కి ఎలాంటి ఇతర ఎజెండా లేదు. భారత్ని వెయ్యి సార్లు గాయపరచడమే దాని ఎజెండా. అందరికీ తెలిసిన విషయమే ఇది. మరి పాకిస్తాన్ దాడులను ఆపుతుందని, దొంగదెబ్బ తీయడాన్ని ఆపుతుంది అని ఎవరనుకుంటారు? అందరికీ తెలిసిన విషయమే, ఎవ్వరూ అనుకోరు. దానిని వేయి ముక్కలు చేసినా ఆ వేయవ ముక్క భారత్ని గాయపరచడానికి వస్తుంది. వారిలో అంతగా ఉన్మాదం తలకెక్కి ఉంది. దీనికి అంతం ఉండదు. మరి ఇలాంటి సైతాన్ దేశాన్ని ఐదేళ్లకోసారి పదేళ్లకోసారి కాళ్ళు చేతులు విరిచి కూర్చోబెట్టాల్సిందే తప్ప భారత్ ఏం చేయగలదు? పాకిస్తాన్కి లక్ష్యం అది ఉంటే భారత్కి చాలా లక్ష్యాలున్నాయి, ఉన్నతమైన లక్ష్యాలున్నాయి. భారత్ని సూపర్ పవర్గా, థర్డ్ ఎకానమీ దేశంగా మార్చే లక్ష్యం ఉంది. మన లక్ష్యాలను వదులుకునేంతగా పాకిస్తాన్తో తలపడడం వల్ల ఎలాంటి లాభము లేదు. భారతీయులు కూడా పాకిస్తానీయుల్లాగా పాకిస్తాన్ని వేయి సార్లు గాయపరచండి అని వెళ్ళాలా? వారిలాగే మనం కూడా ఉన్మాదులం కావాలా? భారత్ చైనాతో పోటీగా శరవేగంగా ముందుకు పోతోంది. సో భారత్ కూడా పాకిస్తాన్ లాగా, భారత పౌరులు కూడా పాకిస్తానీయుల్లాగా ఉన్మాదులు అవ్వాలి.
భారత్ నాకు పోటీగా రాకూడదు అని చైనా చైనా లాంటి ఇంకా కొన్ని దేశాలు వెయిటింగ్లో ఉన్నాయి. మరి భారత్ లక్ష్యం యుద్ధం కాదు కదా, డెవలప్ డెవలప్ భారత్ లక్ష్యం. ఈ మాట మన మోడీ గారు, మన ప్రభుత్వం ఫస్ట్ డే నుండి కూడా చెప్తూనే ఉన్నారు. ఇది కేవలం ఉగ్రవాదులపైన దాడి మాత్రమే అని. నిన్న చివర్లో మళ్ళీ కూడా ఉగ్రవాద దాడి జరిగితే దానిని యుద్ధంగా భావించి మళ్ళీ ఇలాగే దాడులు చేస్తాం అన్నారు. ఇది భారత్ తీసుకున్న స్టాండ్. ఇక పాకిస్తాన్ని ఎందుకు పూర్తిగా అంతం చేయకూడదు, పిఓకేని మొత్తంగా ఎందుకు లాక్కోకూడదు అనే టాపిక్స్ని గురించి మరోసారి మాట్లాడుకుందాం. మరి పన్నెండవ తేదీన రెండు దేశాల మధ్య చర్చలు జరగనున్నాయి. ఈ చర్చలు జరుగుతాయా, చర్చల్లో ఏం జరుగుతుంది, ఎలాంటి ఒప్పందాలు ఉంటాయి అనే వివరాల కోసం కూడా వెయిట్ చేద్దాం. నేనైతే భారత్ గెలిచింది, పాకిస్తాన్ని స్క్రాప్ కింద కొట్టింది. పిచ్చోడు విసిరిన రాయిని చూసి వెక్కిళ్ళు పెట్టి ఏడవాల్సిన పని లేదు అనుకుంటున్నా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.